హాయ్ అండి, నమస్తే, welcome back my channel. సింపుల్గా ఇలా కార్న్ఫ్లాక్స్తో మిక్సర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పదే పది నిమిషాల్లో చేసుకునే ఈ స్నాక్ నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. షాప్లో దొరికేలాంటి cornflakes మిక్చర్ చేసుకోవడానికి ముందుగా బాండిల్లో డీప్ ఫ్రై సరిపడినంత నూనె పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ నూనెని మీడియం ఫ్లేమ్ మీద వేడి చేసుకోవాలండి. నూనె కొంచెం వేడైన తర్వాత అరకప్పు పల్లీలను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వీటిని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పల్లీలన్నీ పూర్తిగా నూనెలోనే కాకుండా నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత బయట తీసి పెట్టుకుంటే ఆ వేడికే పూర్తిగా వేగిపోతాయి. ఇలా వేయించుకున్న పల్లీలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో పావు కప్పు వరకు కాజు తీసుకొని వాటిని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కాజును కూడా వేయించుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకొని ఇలా నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇష్టమైన వాళ్ళు ఎండు కొబ్బరి ముక్కలు ఇంకా కిస్మిస్ను కూడా ఇదే విధంగా వేయించుకొని వేసుకోవచ్చండి. ఇవి cornflakes అండి, కెలాగ్స్ cornflakes కాదు, వడియాలు లాంటివి ఇది మార్కెట్లో దొరుకుతాయి. వీటిని వేయించుకోవడానికి నూనె బాగా వేడిగా ఉండాలి. నూనె బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని cornflakes వేసుకొని వేయించుకోవాలి. వేగడానికి ఎక్కువ టైం పట్టదండి, వెంటనే ఫ్రై అవుతాయి. వీటిని ఆయిల్లో నుండి తీసి టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ని పీల్చేసుకుంటుంది. ఈ విధంగా మిగతా కార్న్ఫ్లాక్స్ని కూడా వేయించుకొని టిష్యూ పేపర్ మీదకి తీసుకోవాలి. కార్న్ఫ్లాక్స్తో మిక్సర్ చేసుకోవడానికి మిక్సింగ్ బౌల్లోకి వేయించి పెట్టుకున్న cornflakes తీసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు కారం, కారం మీ టేస్ట్ సరిపడా యాడ్ చేసుకోండి. Half teaspoon black salt, వేయించిన జీలకర్ర పొడి ఒక teaspoon, chaat masala powder half teaspoon, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపును కూడా వేసుకుంటే మంచి కలర్ వస్తాయి. ఇందులోనే ఒక టీ స్పూన్ పంచదార పొడిని కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు వేసుకోవాలి. మనం వేసి పెట్టుకున్న ఈ కారం మసాలా పొడులు అన్నీ కూడా వీటన్నిటికీ బాగా కొట్టేయలాగా, అలాగే cornflakes విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోవడం కన్నా ఇలా టాస్ చేస్తూ కలుపుకుంటే విరిగిపోకుండా చక్కగా కలుస్తాయండి. కార్న్ఫ్లాక్స్తో మిక్చర్ రెడీ అండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.